జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోనే నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నువ్వు జరగదు అనుకున్నది దేవుడు నీలో జరిగిస్తాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. గల్ఫ్ దేశాలో పనిచేసిన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయండి. ఈ దినమైతే చాలా పని విస్తారంగా ఉంటుందండి మాకు. మరి ఆ పని అంతా కూడా సులువుగా దేవుడు జరిగించాలని ప్రార్థన చేయండి. ఈ పండగ రెండో రోజు అండి. ఈరోజు ఈ రెండో రోజు మేకల్ని ఆవుల్ని కోస్తా ఉంటారు. ఆ కడగడాలు బోల్డ్ పనులు ఉంటాయండి. మాకే కాదు, ఆల్మోస్ట్ గల్ఫ్ దేశాలో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఈ నాలుగు రోజు పండగల్లో చాలా విస్తారమైన పనులు ఉంటాయండి. దేవుడి వారికి శక్తిని పూడ్చి మరి పనులు సులువుగా జరిగించాలని, యజమానులు అర్థం చేసి మనసు కలగచేయాలని. అలాగే ఎండ తీవ్ర ఎక్కువగా ఉందండి. బయట పనులు చేస్తున్న వారి కోసం దేవుడు మేఘస్తంభంగా ఉండాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయం పన్నెండు నుంచి పదిహేను వరకు చూడండి. ఇక్కడ శారా చెప్తున్న మాట ఏమిటంటే, శారా గారు చెప్తున్న మాట, నేను బహువృద్ధురాలయ్యాను, అంటే బహువృద్ధుగా నేను అయిపోయాను అని ఇక్కడ దేవదూతలతో చెప్పడం జరుగుతుందండి. మనం ఇక్కడ చూసుకుంటే ఏం చెప్తుందంటే, మీ నేను బహువృద్ధురాలు అయిపోయాను కదా, నాకు ఇప్పుడు గర్భం క కలుగునా అని నవ్వుకుందంట. అంతేకాదు, అబ్రహాము కూడా నేను బహువృద్ధుని అయిపోయానని సాగిలపడి నవ్వుకున్నారంట. ఈ నవ్వు దేవదూతలు చూశారంటండి. హల్లెలూయా. ఏమంటే, నేను బలము ఉడుకును తర్వాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కనుక తనలో అని నవ్వుకున్ను. అంతగా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలైన నేను ప్రసవించునా అని శార నవ్వునేలలా అని యెహోవా అబ్రహాంతో అనును. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మేటకు ఈ కాలమునందు నిర్ణయం కాలమును అప్పుడు శారాకి కుమారుడు కలుగును. శారా భయపడి నేను నవ్వలేదని చెప్పు. ఇప్పుడు ఆయన లే లేదు అవును నువ్వు నవ్వితివి అని అక్కడ చెప్పడం జరిగిందండి. హల్లెలూయా.
ప్రియా దేవుడి సంఘస్థులారా, మనకి స్టోరీ అంతా తెలుసు, తెలియని వారంటూ ఎవరూ లేరు. ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా నీవు తెలిసిన స్టోరీ అయినా సరే, నీకు నాకు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారాగా దేవుడు ఈ దినం మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, చెప్తున్న మాటలు ఇక్కడ శారా, నేను బహుకాలం గడిచిపోయింది, వృద్ధురాలైపోయాను, నాకు గర్భం వచ్చినా నేను పిల్లల్ని కందనా, నా నా యజమానుడు కూడా వృద్ధుడైపోయాడని నవ్వుకున్నుడు అని ఉందని చెప్తున్నారండి. ఇంకా మన లేఖనాలు చూసుకుంటే అబ్రహాం కూడా నవ్వినట్టే ఉన్నదని కూడా చూస్తామండి. అయితే దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ నాకు అసాధ్యందంటూ ఏమైనా ఉందా అని. హల్లెలూయా. అవునండి, దేవుడికి అసాధ్యందంటూ ఏమీ లేదండి. నీ వలన నా వలన సాధ్యం కాని కూడా, మనం అనుకోని కూడా అనుకోలేని కూడా నీలో సాధ్యం చేయిస్తాడండి. హల్లెలూయా. శారా గర్భం తెరిచాడు, నిర్ణయం కాలము వచ్చింది, ఒక కుమారుని కంది, ఇస్సాకునని పేరు పట్టిందండి. ఎన్నో నిందలు ఆవిడ, ఎన్నో అవమానాలు, కానీ అవన్నిటినీ ఒక్క క్షణాన పోయినాయి అనుకుంటాం కాదండి. పాతిక సంవత్సరాలు విశ్వాసంలో కొనసాగారు వాళ్ళు, విశ్వాసంలో పరీక్షించబడ్డారు. సంపూర్ణమైన విశ్వాసంలోకి వచ్చినప్పుడు దేవుడు వారి గర్భాన్ని తెరిచారండి. హల్లెలూయా. నువ్వు నేను కూడా నీవు ఎదురు చూస్తూ ఉన్నావేమో, ఇది ఏ కారణంలో నువ్వు అన్వేషించుకో, ఒక వివాహం విషయంలో అనుకో, లేదా ఒక జాబ్ విషయంలో అనుకో, లేదంటే నీ ఇల్లు కట్టుకోవడం, లేకపోతే నీ ఆరోగ్య విషయంలో నువ్వు ఏ కోణంలోనూ అనుసరించుకో, ఈ విషయంలో నువ్వు అనుసరించుకో. దేవుడికి అసాధ్యందంటూ ఏమైనా ఉందా? నిర్ణయ కాలం అంటూ ఒకటి ఉంది. ఆ కాలమును నీ వెడల గొప్ప కార్యం దేవుడు జరిగిస్తాడండి. హల్లెలూయా. నిర్ణయం కాలం వచ్చేటప్పటికి నీలో సంపూర్ణమైన విశ్వాసం రావాలి. ఇలాగ చూసుకుంటే బైబిల్లో కొంతమందిని చూపిస్తాండి ఈ గర్భఫలాల విషయంలోనే. ఈ గర్భఫల ఫలాల విషయంలోనూ కొన్ని విషయాలు మీతో చెప్తానండి, వినండి. మనం చూసుకుంటే మరి ఆది కాండంలో శారా విషయంలో చూస్తాం. శారాకు పుట్టిన బిడ్డ ఎవరండి? ఇస్సాకు. ఇస్సాకు కూడా కొన్నాళ్ళు అంటే ఇస్సాకు దేవుడు నేను వృద్ధాప్యలో పుట్టాను, అలా నాకు కానీ పిల్లలు పుడతారేమో అనుకున్నాడేమో, అలా అనుకున్నాడేమో కానీ కానీ రిబ్కా అడిగేది, నాకు పిల్లలు కలగట్లేదు, కిల్ల పిల్లలు కలగట్లేదు అని. అయితే ఇస్సాకు ఆ రిబ్బ రిబ్కాతో పాటు కలిసి ప్రార్థించాడంటే, అది బహుకాలం గడిచిన తర్వాత ప్రార్థించగా రిబ్కాకి గర్భం దేవుడు తెరిచాడంట. ఒక మాట ఇక్కడ ఆగుదామండి. గర్భం ఎవరు తెరవాలి? దేవుడే తెరవాలి కదండి. ముయ్యగలవాడు ఆయన ఆయన అయినప్పుడు సకల భూజనులు తెరవగల తెరవగలరా? లేదు కదండి. ఆయనే తెర సకల భూజనులు తెరవగలరా? లేదు కదండి. ఆయనే తెరిచినప్పుడు సకల భూజనులు ముయ్యగలరా? లేదు కదా. యెహోవాకు అసాధ్యమంటూ ఏమీ లేదు. ఆయన ముయ్యగలనప్పుడు తెరవగలవాడు ఎవడూ లేడు. ఆయన తెరిచినప్పుడు కూడా మూ మూసినవాడు కూడా ఎవరూనూ లేరండి కదండి. యెహోవాయే ఇస్సాకు మోకాలైన సన్నిధిలో వంగాలని మరి రిబ్కా గర్భం మొయ్యడం ఇక్కడ చూస్తామండి కదండి. ఇస్సాకు ఎప్పుడైతే అలా గోజాడుతూ వచ్చాడో అప్పుడు దేవుడు రిబ్కా గర్భం తెరవడం ఇక్కడ చూస్తాం. నీ భార్య కోసం ఈ మాటలు వినటంలో మరి మీరు ఎవరు విన్నప్పటికీ కూడా ప్రియా నా సహోదర సహోదరాల, నీ భార్య కోసం నువ్వు అంగలార్చి మొరపెట్టాలి. నీ ప్రార్థన పెట్టి నీ భార్య గర్భం తెరుస్తాడేమో ఒక్కసారి ఆలోచించు. నీ ప్రార్థన పెట్టి నీ కుటుంబాన్ని చక్కబడతాడేమో. నా భార్య చేసుకుంటుంది, నా తల్లిదండ్రులు చేసుకుంటున్నారు, ఏదో దేవుడికి స్తోత్రం చెప్పుకుంటే సరిపోద్దని నీవు అనుకుంటున్నావేమో. తప్పు తప్పు, అలా అనుకోకు. నీవు కూడా ప్రార్థన చేయవలసిన సమయం ఇది, నిర్ణయకాలం ఇది. కాబట్టి నువ్వు ప్రార్థిస్తే దేవుడిని నిర్ణయించిన కాలంలో నువ్వు బహుమానం పొందుకుంటావు. హల్లెలూయా. మరి త్వరగా చెప్పుకుందామండి. మరి ఇంకొక విషయం చూసుకుంటే ఇక్కడ బహువృద్ధాప్యం విషయంలో చూద్దాం. ఈ వీళ్ళ కోసం ఈ నాలుగు సువార్తల్లో ఉంటాయండి మనకి బహువృద్ధాప్యంలో. అంటే మనకి లోక సువార్తే కాదు, మత్తయ్యే కాదు, మార్కే కాదు, యోహాను సువార్తలన్నీ కూడా వీళ్ళు కనబడుతూ ఉంటారు మనకి. వీళ్ళు ఎవరంటే యో మరి బాప్తీసం ఇచ్చిన యోహాను తల్లిదండ్రులు అంటే జకరియా. ఈ జకరియా బహువృద్ధాయపుడు. బహువృద్ధాయపులు ఎవరిని అంటామండి? అవ్వల్ని తాతల్ని అంటాం కదండి. వాళ్ళకి ఒక వందేళ్ళు లేదా ఇంకా పైపడిన వారు ఇంకా బహువృద్ధాయపులు. ఆ కాలంలో వెయ్యి కాలం బ్రతికిన వారు ఉన్నారు, వందేళ్ళు బతికిన వారు ఉన్నారు, అంతకంటే ఎక్కువ కాలం బతికిన వారు ఉన్నారు. మరి జకరియా వయసు ఎంత అన్నది మరి బైబిల్ నాకు తెలియలేదు కానండి, ఇందులో ఎక్కడైనా ఉంటే మీరు చదువుకోండి, నాకైతే తెలియలేదు, వింటున్నాను మొన్నే. అయితే బహువృద్ధాయపులు ఉన్నప్పుడు ఈ జకరియా ఎవరంటే యాజకత్వం చేస్తున్న వ్యక్తి అంటండి. ఈ యాజకత్వం చేసే వ్యక్తి మన మీరు ఉండొచ్చు, అంటే యాజకత్వం అంటే సేవ చేసేవారు. మీకు ఈ సేవలో ఒక ముళ్ళు ఉండొచ్చు. నువ్వు సేవ ఎంతో బాగా చేస్తున్నావు, నువ్వెంతో అందరికీ ప్రార్థిస్తున్నావు, ఎన్నో చేస్తున్నావు, కానీ నీకు ఒక కొదువు ఉండిపోయింది. ఏముండిపోయింది? గర్భఫలం కొదువు. అలాంటి కొదువు ఈ జకరయ్య కుటుంబం ఎదుర్కొంటూ వచ్చిందండి. వాళ్ళు గొప్ప సేవ చేస్తూ ఉన్నవారంట. జకరయ్య భార్య జకరియా, ఎద్దిబెల్లిలో ఉందని పేరులా ఉంది ఆవిడది ఏండి. వీళ్ళు గొప్ప సేవ చేస్తూ ఉన్న వారికి ఒకరోజు దేవుడు దూత ప్రత్యక్షమై జకరియా ఈ కాలమును అంటే మళ్ళీ సంవత్సరమునికి నీ భార్య గర్భమును కుమారుడు పుట్టినని చెప్తే జకరియా బహుకాలము గడిచిన వాడిని నేను, అది వృద్ధురాలు, పిల్లలకనే శక్తి ఉన్నదా అని అంటాడండి జకరియా ఇక్కడ చూసుకుంటే. అయితే అయితే నీవు దీన్ని నమ్మలేదు కాబట్టి నీ భార్య గర్భం తెరిచి నిర్ణయకాలం వచ్చేంత వరకు, కుమారుడు పుట్టేంత వరకు నీ నోరు తెరబడదని దేవుడు పలకగా అక్కడ జెకర్యా నోరు మూత పడిపోద్దండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం షూట్గా నీతో చెప్తున్నాడు, నువ్వు సేవ చేయొచ్చు, పరిచర్య చేయొచ్చు, దేవుడికి నమ్మకంగా నువ్వు ఉండొచ్చు, కానీ నీకు దేవుడు వెచ్చించే కాలం ఒకటి ఒకటి నిర్ణయించేశాడు. ఆ కాలం వరకు నీలో అంటే జెకర్యా చూడండి, అంత సేవ చేస్తున్నా సరే, అన్ని ప్రకటిస్తున్నా సరే, ఈ సమయంలో కూడా దేవుడు నా భార్య గర్భం తెరుస్తాడని ఆ విశ్వాసం లేదండి. అలాంటి చూడండి, అంత విశ్వాసం రావాలంటే ఆ కాలమును పట్టింది. దేవుడు నోరు ముయింతేనే కానీ ఆ విశ్వాసంలోకి ఆ జెకర్యా కుటుంబం రాలేదండి. నీవు నేను కూడా ఎంత పరిచర్య చేసినా ఎక్కడో దిక్కున అవిశ్వాసం మనం అనుభవిస్తూ ఉంటామండి. ఈ అవిశ్వాసం మనకి సందేశాల వైపు తీసుకెళ్తుంది. ఇంక ఇలా దేవుడు పరిచర్య చేసుకుంటున్నాం కదా, ఇలా నేను ప్రకటిస్తున్నాను కదా, ఇలా సాగిపోతే సరిపోతుందిలే, ఇంకా ఈ కాలం గడిచిపోయింది కదా, ఇంకా మమ్మల్ని ఊరు పొమ్మంటుంది కాటరమ్మందాన్ని సామెత పెద్దలు చెప్తూ ఉంటారు, వయసు అయిపోయిన వారు కదండి. అలాగ అనుకుని ఉండొచ్చు. కానీ ఆ కాలమును సంఘం, వారి సంఘం అంతా ఆశ్చర్యపోయినట్టుగా నేటికి మనం మనం నేటికి ఈ విషయాన్ని తెలుసుకుని విశ్వసించేవారుగా మరి జెకర్యా భార్య గర్భం తెరవగా అతడికి కుమారుడు పుట్టినప్పుడు యోహాన్ అని పేరు పెట్టిన సమయంలో జెకర్యా నోరు తెరబడిందంట. హల్లెలూయా. నీవు నేను కూడా ముందుగానే విశ్వసిస్తాం. ఇదిగో నువ్వు ప్రకటించినప్పుడే అనుకో, విశ్వసించు, నా దేవుడు నాకు ఇచ్చిన సూత్రం, ఇవ్వపోయినా సూత్రం, ఆయనకి అసాధ్యమంటే ఏమీ లేదు. వృద్ధాప్యులను పండు ముసలోళ్ళకి ఒక కుమారుణ్ణి ఇచ్చాడు, బాప్తీసం ఇచ్చిన యోహానని. అలా ఇవ్వాలనుకుని నిర్ణయించుకున్నాడేమో, నిర్ణయం కాలంలో నాకు ఈ విషయం జరుగుతుంది అని నువ్వు విశ్వసించినప్పుడు దేవుడు గొప్ప వరాన్ని నువ్వు చూడగలవు. హల్లెలూయా కదండి. అలా విశ్వసించు. ఇక్కడ చూస్తే విశ్వాసానికి నడిపించి ఆ విశ్వాసం పెట్టి తన నోరు ముయ్యబడింది. నువ్వు నేను కూడా విశ్వాసంలో రావాలంటే ఏదో బలహీనత దేవుడు పెడతాడు. నువ్వు సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండి దేవుడి సన్నిధిలో గోజాడినప్పుడే ఆ కార్యమును చూడగలుగుతాం. మరొకరు మనం చూసుకుంటే యాకోబు. యాకోబు తెలుసు కదండి. యాకోబు ముందు రెండు ఫస్ట్ భార్యకేమో పదకొండు మంది సంతానం అయినా చిన్న చిన్న ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకున్నా ఆమెకు సంతానం లేదు. ఈమె అడుగుతుంది కదా, యాకోబు నాకు పిల్లల్నివ్వి, యాకోబు నాకు పిల్లల్ని ఇవ్వి అంటే యాకోబు అంటాడు కదా, పిల్లల్ని ఇవ్వగలవాడిని నేనేమన్నానా, యెహోవాయే కలగ చేయాలని ఇక్కడ యాకోబు చెప్తాడండి. నిజమే, దేవుడే కలగ చేయాలి. మనం అనుకుంటాం ఆ వైద్యుడి దగ్గరికి ఈ వైద్యుడి దగ్గరికి, ఇక్కడ ఒక మాట బ్రేక్ చేస్తానండి. ఆ వైద్యుడి దగ్గరికి ఈ వైద్యుడి దగ్గరికి ఒక నాకు ఒక సేవకులు తెలుసండి. నాకు వాళ్ళు తెలిసిన బహుశా పదిహేను సంవత్సరాలు, అప్పటికే పది సంవత్సరాలు అయింది వాళ్ళకి వివాహం అయ్యి, అంటే ఇప్పుడు దగ్గర దగ్గర పాతిక సంవత్సరాలు అయిందండి వాళ్ళకి వివాహం. ఇప్పటికీ పిల్లలు లేరు. అతను గొప్ప యాజకుడు, అంటే ఒక గొప్ప సేవ చేస్తున్న వ్యక్తి.
భార్య భర్తలు కూడా గొప్ప సేవ చేస్తారు. వారు పెంతుకొస్తే వారు ఎన్నో వైద్యం వాడారు, ఎన్నో చోట్ల తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికీ దేవుడికి సాధ్యం కాయింది వారికి సాధ్యమా చెప్పండి? దేవుడి సన్నిధిలో నువ్వు గోజాడి నమ్మకంగా విశ్వాసంతో కనిపెట్టి ఎదురు చూస్తే ఏ మందులు లేకుండా కూడా దేవుడు గర్భాన్ని తెరుస్తాడండి. ఈ మాట నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే, మా పెద్దమ్మగారి అమ్మాయి ఉందండి. ఆ అమ్మాయికి పెళ్ళి అయ్యి పదిహేడు సంవత్సరాలు అయ్యింది ఏండి. ఎన్నో మందులు వాడిందండి, ఏ మందుల్లో ఫలితం లేదండి. విడిచిపెట్టేసి మాకు పిల్లలు లేకపోయినా పర్లేదు ఇలా కాలం గడిపేస్తాం అనుకున్నారు. పిల్లలు పెంచుకుంటావా అని కరోనా టైంలో కూడా నేను ఒక చంటి పిల్లలు కడుపుతో ఉన్నవాడు కని చనిపోతే ఆ విషయంలో కూడా చెప్తే వద్దన్నారు వాళ్ళు. సర్లే అని వదిలేసాం. అప్పుడు ఆ అమ్మాయి నాతో చివరిగా చెప్పిన మాట, అక్క నాకు దేవుడు పిల్లల్ని ఇస్తే నేను ఏసైని నమ్ముకుంటాం అంది. ఆ చెప్పిన మనసు కొన్ని రోజులకి ఆవిడకి దేవుడు గర్భం తెరిచాడు, కుమారునిచ్చాడు. కానీ ఆ అమ్మాయి మాట తప్పిందండి, మాట తప్పింది. కానీ ఆ బిడ్డ చాలా అనారోగ్యంతో చాలా అనారోగ్యంతో ఇప్పటికీ అనారోగ్యంతోనే ఉంది. కానీ మాట తప్పింది, ఇంకా గ్రహింపలేదు. మరొక కుమారుని మరొక బిడ్డనివ్వని అడిగిందంటే అండి దేవుడు దేవుడు మరొకసారి తన గర్భం తెరిచి మరి కుమారునిచ్చాడు, కుమారుని ఇచ్చాడు, ఇద్దరు కుమారులను ఇచ్చాడు. కానీ ఆ అమ్మాయి మాట తప్పిందండి. పిల్లలిద్దరికి అనారోగ్యంతో బాధపడుతుంది. ఇప్పటికైనా దేవుడు ఆ అమ్మాయి మ మనోనేత్రాలు తెలిసి దేవుడి చందులో పెంచాలని ప్రార్థించండి. ఇది ఇలాగా ఇది ఇలాగ ఉందండి. ఇలాంటి సన్నివేశాల్లో కొంతమంది ఉంటారండి. ఇక్కడ చూడండి, సేవకులు ఎన్నో చేశారు, కానీ ఇప్పటికీ వారి గర్భఫలం లేదండి. నీవు కూడా దేవుడిస్తాడని విశ్వసించు, ఎన్నో ఫలితాలు చేయొచ్చు. కానీ వీళ్ళందరిలో కూడా మూ వైద్యంతో కూడా మూసిన వాడు ఎవరండి? దేవుడు ఒక్కడే. ఆయన ముయ్యగలమైనప్పుడు, ఇందాక చెప్పాను కదండి, ఆయన మూసినప్పుడు ఎవడి వల్ల కాదండి తెరవడం. నువ్వేది చేసినా అవ్వదండి. కాబట్టి ఆయన గోజాడలు. ఇంకా నువ్వు సేవా పరిచర్య చేస్తున్నావు, ఇందాక చెప్పుకున్నాం కదండి, నీకులో దేవుడి మీద ఇంకా ఆ విశ్వాసం లేదేమో. జెకర్యా విశ్వాసంలో బలపరచడం కోసం దేవుడు అక్కడ నోరు మూసాడు. నువ్వు ఇంకా విశ్వాసంలో నో నువ్వు ఇంకా ఉండాలని ఇంకా నీ భార్య గర్భం మోస్తున్నాడేమో, నీకు ఆ కొదువు ఉంచుతున్నాడేమో ఒక్కసారిగా గమనించండి. ఎప్పుడైతే ఈమె విగ్రహాలు చేసే ఆవిడండి చూడండి, మరి ఆ తండ్రి ఇంటి నుంచి వచ్చేస్తే మరి యాకోబు యాకోబు బామ్మర్ది వస్తాడు కొన్ని రోజులకి. వస్తే ఆ అన్న బావగారు ఇంట్లో దేవుడు పూజ సామాన్లు లేవంట మీరు కానీ తెచ్చారని అడిగితే మేమేం తెలియదు, వెళ్ళిన దుక్కు గుడారంలోకి వెళ్ళంటే ఈవిడి కలగా ఉన్నానని ఆ పెట్టి మీద కూర్చుంటుంది అంటే తెచ్చుకుంది విగ్రహాన్ని. ఎప్పుడైతే ఆ విగ్రహాన్ని విడిచిపెట్టిందో దేవుడు గర్భాన్ని తెరిచి మరి ఎవరండి? మోసే సారీ అండి, యోసేపుని ఇచ్చాడు దేవుడు. యోసేపుని తర్వాత బెన్యామీను ఇచ్చాడు. ఆమె కూడా బహుకాలం గడిచిన తర్వాత ఎప్పుడైతే విడిచిపెట్టవలసింది విడిచిపెట్టిందో, నువ్వు నేను కూడా ఇంకా విడిచిపెట్టలేని లక్షణాలు ఎయ్యో ఉన్నాయి నీలో. అందుకే దేవుడు నీ పట్ల ఒక జాబు విషయంలోనే కాదు, వివాహం విషయంలోనే కాదు, మరి నీకు ఏది అనుకుంటున్నావో అది నీలో జరగట్లేదు అంటే, నువ్వు పొందుకుంటలేదంటే నువ్వు ఇంకా నిర్ణయం కాలంలోకి సిద్ధపడట్లేదేమో. ఆ నిర్ణయ కాలం నిన్ను దాటిపోకముందే నువ్వు సిద్ధపడు. విడిచిపెట్టవలసింది విడిచిపెట్టు. విడిచిపెట్టిన తర్వాతే ఈవిడి గర్భం దేవుడు తెరిచాడండి. దేవుడు గొప్పవాడు అని మరి కనుగొని మరి యోసేపు అని పేరు పెట్టడం కూడా జరిగిందండి. అంతేకాదు, యోసేపు ఎదుగుతున్న కొంతకాలంలో బెన్యామీను కూడా పుట్టాడు. తర్వాత ఆవిడ చనిపోయింది. ఒకవేళ బ్రతికుంటే ఇంకా ఏమి దేవుడు గొప్పగా వాడుకున్నావు నాకైతే తెలియదు, కానీ చెప్తున్నాయండి. అలా నీ జీవితంలో ఏ బెన్యామీను ఇవ్వాలనుకున్నాడు, ఏ యోసేపుని ఇవ్వాలనుకున్నాడో నువ్వు మార్పు చెంది దేవుడి సంతలో గోజాడుకుంటే దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి. హల్లెలూయా. మరొక స్త్రీని చూద్దాం మనం. ఆమె ఎవరంటే అన్న. అన్న సవితితో చాలా పోరుపడ్డది, కానీ ఏనాడు ఇరుగముకి పొరుగముకి చెప్పుకోలేదు. చాలామంది గర్భఫలం లేదని మా అత్తగారు ఇలాగ అంటున్నారు, మా ఆయన ఇలాగ అంటున్నాడు, వారు ఇలాగ అంటున్నారు, వీరు ఇలాగ అంటున్నారు, నాలుగేళ్ళకి చెప్పుకుని ఓ ఏడిచేస్తారు. లేదు, అన్న నిర్ణయం కాలం కొరకు ఎదురు చూసుకుంది. అప్పుడు వరకు నా పని బాగుంది అనుకుని సాగిపోయింది ఆవిడ. ఒకానొక రోజు దేవుడు భారం పెట్టాడు ఆవిడ హృదయంలో. ఆ భారమునంతటిని కూడా దేవుడి సన్నిధికి వెళ్ళి మోకరించింది. నువ్వు నాకు గర్భం తెరిస్తేనే నేను భోజనం చేస్తాను, నువ్వు నా గర్భం తెరిస్తేనే ఇక్కడి నుంచి నేను కదులుతానన్నట్టు పట్టుదలతో ఆమె గోజంతా దేవుడి దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి భారం అంతా దించేసుకొని దేవుడు మాట్లాడేదాకా కూడా ప్రార్థించిందండి అన్న. హల్లెలూయా. మొదటిగా నువ్వు చేయవలసింది, దేవుడి వాక్యం నీకు తెలియకపోతే ఎవరికైనా చెప్పు. అప్పుడు దేవుడు నీకు ఏదైనా అక్కడ బయలుపరిస్తే దాన్ని బట్టి నువ్వు ప్రార్థించు. ఎవ్వరికీ చెప్పకు నీ బాధ. ఎందుకంటే సమర్థుడు ఎవరండి? ఆయనే. ఆర్చేవాడు తీర్చేవాడు ఆయనే. నువ్వెవరికైనా నీ బాధలు చెప్పుకున్నావు అనుకో, ఇన్నని చెప్పు వింటారు, తర్వాత ఏళన చేస్తారు. కానీ అన్న విషయంలో ఏళన చేసే విషయం ఒక పెనినాకు తప్ప ఎవ్వరికీ కూడా ఇవ్వలేదండి. ఏంటి ఆ పెనినా మాట కూడా చెప్పవలసిన వాడికి చెప్పి, మరి దేవుడి దగ్గర నువ్వు నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే ఈ కుమారుని నీ వద్దన పెంచుతాను, నీ కొరకు నేను పెంచుతాను, నాకు ఈ కుమారుని దయచేయి అని అడగ్గా దేవుడి వెంటనే ప్రత్యక్షమయ్యి ఒక కుమారుణ్ణి ఇచ్చాడండి. హల్లెలూయా. ఎవరినండి? సమూయేలుని. నీవు నేను ఇంకా వాళ్ళకి వీళ్ళకి చెప్పుకొని నా కోసం ప్రార్థించండి, నన్ను ఇలాగంటున్నారు అలాగంటున్నారని నీవు అనుకుంటూ ఉన్నావేమో. దేవుడు ఈ దినం నీతో చెప్తున్నమాట, చెప్పవలసినవి నాకు చెప్పి నా దగ్గరకు వచ్చి ప్రార్థించు, విశ్వసించు, నీకు ఒక సమూయేలునిస్తానని దేవుడు చెప్తున్నాడు. దేవుడితో ఒప్పందం కుదురుకుని ఉండు, ఒప్పందం కుదురుకుని ఉండు. దేవా నేను నీ కొరకు పెంచుతాను. ఏమో ఈ కోణంలో నీకు గర్భాన్ని మూసాడేమో, ఏంటి ఈ కోణంలో నీకు గర్భాన్ని మూసాడేమో ఒకసారి పరిశీలించుకోండి. మీకు మీరే పరిశీలించుకొని దేవుడి సన్నిధిలో గోజాడుకోండి. మనం మొట్టమొదటిగా చూసుకుంటే మూల వృక్షం ప్రకారంగా చూసుకుంటే శారా గర్భం విశ్వాసంలో తీసుకొచ్చి సంపూర్ణంగా గర్భాన్ని తెరిచాడండి. అసాధ్యమంటూ ఏమైనా ఉన్నదా అని. మరి అలాగే చూసుకుంటే యాకోబు విషయంలో, సారీ అండి, ఇస్సాకు విషయంలో కూడా చూసాం, గర్భఫలం తెరిచాడు ప్రార్థించగా. మళ్ళీ యాకోబు విషయంలో దేన్ని ఆవిడి మరి విడిచిపెట్టిన విడిచిపెట్టిన తర్వాత యోసేపు పుట్టడం మనం చూసాం కదండి. ఇక్కడ వృద్ధాప్యలో ఉన్న మరి జక్కరయ్య కూడా సం అన్నీ చేస్తున్నాడు, కానీ ఎక్కడో బాధ ఉంది. దేవుడికి అసాధ్యమంటే ఏమైనా ఉన్నదని విశ్వసించలేకపోయాడు. ఆ విశ్వాసం దేవుడు నెరవేర్చడం కోసం నోరు కూడా మూర్చి గొప్ప కార్యం చేశాడండి అక్కడ. అంటే ఈ కోణంలో నువ్వున్నావేమో చూడు. ఇక్కడ అన్న విషయంలో కూడా ఒక మాట మనకు నేర్పిస్తున్నాడు. వాళ్ళకి వీళ్ళకి నీకు సమస్య వచ్చినప్పుడు చెప్పుకోవడం కదా, కానీ నాకు చెప్పు, నీ కలిగి ఉన్న సమస్య నేను తొలగిస్తానని దేవుడు చెప్తున్నాడు. మనం ఏ కోణంలో ఎలాగున్నామో ఒక్కసారి పరీక్షించుకోండి. ఇది ఒక గర్భఫలాల విషయంలోనే నేను ఇక్కడ మీకు వివరించి చెప్పాను, కానీ ఈ గర్భఫలాల విషయాల్లోంచి అనేక కోణంలో మీరు అనుసరించుకోండి. ఒక వివాహం విషయం, మళ్ళీ మొదటికి వస్తున్నా, వివాహం విషయమా, లేదా జాబా, గృహం కట్టుకోవడమా, నీ తల్లిదండ్రులు మారుపా, నీ బిడ్డలు మారుపా, నీ భర్తలు మారుపా, నీ నీ భార్య మారుపా, నీ చేసే పనుల చోట దగ్గర నీ బాసు ఒత్తిడి, ఏ కోణంలో నువ్వు అనుసరించుకొని ఏదైనా సరే విజయం యెహోవాదే. హల్లెలూయా. ఆయన అసాధ్యమంటూ ఏమీ లేదు. దేవుడి నీ వడల గొప్ప కార్యం జరిగించడానికి నిర్ణయం కాలం వరకు ఎదురు చూడు. నువ్వు సిద్ధపడు ముందు, ఆ సిద్ధపడలో కార్యం నువ్వు చూస్తావు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.